సో నేను ప్రకాష్. సో మనది ASR FM ఛానల్. సో మొట్టమొదటిసారిగా గిరిజన ప్రాంతంలో ఒక ఓపెన్ డిబేట్ విత్ ఎంపీ అభ్యర్థిని అయితే మన ఛానల్ మనం ఇనిషియేటివ్ తీసుకొచ్చాము. అంటే మా ఉద్దేశం ఏంటంటే, అంటే నాయకులకు ప్రజలకు మధ్య వారధిగా ఉండే మా ఛానల్ మొదటిసారిగా ఆలోచించి ఆ, ఒక ఎంపీ అభ్యర్థితో సామాన్య ప్రజలతో ఎందుకు డిబేట్ పెట్టకూడదని ఒక ఆలోచనతో.
సో ఇంకొకటి ఏంటంటే, ఇది జనరల్గా ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియా అంటాం కదా, ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియా అంటాం. సో ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియా అంటే ఏమిటి, సిక్స్త్ షెడ్యూల్డ్ ఏరియా అంటే ఏమిటి, ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియాకు ఉండే లక్షణాలు ఏమిటి, సిక్స్త్ షెడ్యూల్డ్ ఏరియాకి ఉండే లక్షణాలు ఏమిటి?
ఎక్కడ ఏర్పడ్డారో దాన్ని బట్టి, అక్కడ ఉన్న వనరులు బట్టి వా ఇప్పుడు ఆ, కొందరు క్షత్రియులు గాను, కొందరు బ్రాహ్మణులు గాను, కొందరు శూద్రులు గాను ఉంటారు. మనం ఎవరైతే కొండ ప్రాంతాల్లో పుట్టి ఉన్నారో, ఇక్కడ ఈ కొండ నార్మల్ కొండ ప్రాంతాలు.